కేవలం ఈ 6 మార్గాలతో వెన్నెముక సర్జరీ సైతం దూరం. వీటిని పాటిస్తే చాలు, నడుము నొప్పి జన్మలో రాదు. నడుము నొప్పితో బాధపడేవారు వీటిని అస్సలు చేయకూడదు. నమస్కారం. ఒకప్పుడు పొలం పనులు చేసుకునే వారికి లేదా బరువు ఎక్కువగా మోసే కూలీలు మాత్రమే వెన్ను నొప్పితో బాధపడేవారు. కానీ ఇప్పుడు మాత్రం నడుము నొప్పి లేదా మెడ నొప్పితో బాధపడని ఉద్యోగులు ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు వెన్ను నొప్పితో వీరి బాధలు వర్ణనాతీతం. ఎందుకంటే ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చొని ఉండడం కావచ్చు, లేదా వారు కూర్చునే భంగిమలైనా అయ్యి ఉండవచ్చు. ఇలాంటివన్నీ ఈ సమస్యలకు ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. వెన్ను నొప్పి కేవలం గంటల తరబడి కూర్చొని పనిచేసే ఉద్యోగుల వరకు మాత్రమే పరిమితమైందా అనుకుంటే కాదు. ఇంట్లో ఉండే గృహిణులు కూడా ఈ సమస్యతో ఎక్కువగా బాధపడుతున్నారు. దీనివల్ల ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోతున్నారు. ఉదాహరణకు ఎక్కువసేపు నిల్చొని వంట చేయలేకపోవడం వంటివి. కొన్ని అధ్యయనాల ప్రకారం పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా వెన్నునొప్పితో బాధపడుతున్నారు. దీనికి కారణం నెలసరికి ముందు వచ్చే నొప్పి, నిశ్చల జీవన శైలి, అకస్మాత్తుగా ఏదైనా బరువు మోయడం, ఇలా చాలా రకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా వయసు పెరిగిన ఆడవాళ్లలో కాల్షియం తగ్గిపోయి ఆస్టియోపోరోసిస్ అనే సమస్య వస్తుంది. దీనివల్ల ఎముకలు అరిగిపోయి కూడా నడుము నొప్పి, కీళ్ల నొప్పుల వంటి సమస్యలు తలెత్తుతాయి. మెనోపాజ్ దాటిన వాళ్లలో ఈ నొప్పులు సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. ఇటీవల కాలంలో నడుము నొప్పి, వెన్ను నొప్పి వంటి సమస్యలకి చిన్న పెద్ద వయసు తేడా లేకుండా పోయింది. ఇలాంటి సమస్యలను ఎదుర్కోవడానికి యువతలో జీవన శైలి కారణమైతే, చిన్న పిల్లల్లో కూడా నడుము నొప్పి రావడానికి కారణం మాత్రం స్కూల్ బ్యాగులే అని అధ్యయనాలు చెప్తున్నాయి. కొందరు పిల్లలకు పుట్టుకతోనే ఎముక సమస్యలు ఉండడం వల్ల కూడా ఈ నొప్పులు రావచ్చు. సాధారణంగా స్పైన్ ఫ్యూజన్స్ ఏర్పడి కూడా ఇలాంటి సమస్యలు వస్తాయి. ఇక గుంతల రోడ్లు, స్టైల్ గా ముందుకు వంగి నడిపిస్తున్న బండ్ల వల్ల కూడా డిస్క్ సమస్యలకు కారణమవుతున్నాయి. ఈ సమస్య దీర్ఘకాలికంగా ఇలానే కొనసాగితే సర్జరీ చేయాల్సి వస్తుంది. అందువల్ల ఈ వీడియోలో వెన్నెముక సర్జరీని నివారించడం కొరకు పాటించాల్సిన ఆచరణాత్మక చిట్కాలు, నిపుణుల సలహాలు, విలువైన సైన్స్ ఆధారిత సమాచారాన్ని మీకు తెలియజేసి శాశ్వత ఉపశమనం పొందడం ఎలాగో తెలుసుకుందాం. మొదటగా ఆహారంలో మార్పులు. దీర్ఘకాలిక వెన్నునొప్పితో బాధపడుతున్న వారు ఆహారంలో కొన్ని మార్పులను చేసుకోవాలి. ఎందుకంటే ఒక అధ్యయనం ప్రకారం ఈ సమస్యతో బాధపడే వారి ఆహారంలో తృణధాన్యాలు, పాల ఉత్పత్తులు మరియు పండ్లు లోపించినట్లు వారు కనుగొన్నారు. వెన్నునొప్పిని తగ్గించడానికి మన ఆహారంలో శోథ నిరోధక అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్న ఆహారాలను చేర్చుకోవడం మంచిది. ఉదాహరణకి తృణధాన్యాలు, పళ్ళు మరియు కూరగాయలు, ముఖ్యంగా ఆకుకూరలు, అలాగే ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు అంటే చిక్కుళ్ళు, బీన్స్ వంటివి జోడించాలి. వాటితో పాటు మజ్జిగ, పసుపు, అల్లం మరియు నల్ల మిరియాలు వంటి సుగంధ ద్రవ్యాలను కూడా. ఇక రెండవది వ్యాయామం. నడవడం, స్విమ్మింగ్ లేదా సైక్లింగ్ వంటి యాక్టివిటీస్ ను క్రమంగా అనుసరిస్తే శరీరానికి కావాల్సిన వ్యాయామాన్ని అందించినట్లే. ఎందుకంటే మన శరీరాన్ని బలంగా మరియు ఫిట్ గా ఉంచడానికి సహాయపడతాయి, ముఖ్యంగా నడుమును. సాయంత్రం లేదా ఉదయం పూట కాసేపు అలా నడవడం, ఈత కొట్టడం వంటి యాక్టివిటీస్ మీకు మంచి అనుభూతిని కలిగించడమే కాకుండా వెన్నెముక యొక్క బలాన్ని కూడా పెంచుతాయి. మూడవది అధిక బరువు. నడుము నొప్పితో బాధపడే వారికి అధిక బరువు ముఖ్యంగా దిగువ భాగాన్ని మరింత కష్టతరం చేస్తుంది. ఈ సమస్య నుండి ఉపశమనం పొందడానికి ఆరోగ్యకరమైన బరువును కలిగి ఉండటం చాలా ముఖ్యం. దానికోసం సమతుల్య ఆహారం తీసుకోవడం, గంటల తరబడి ఒకే చోట కూర్చోకుండా యాక్టివిటీస్ చేయడం చాలా కీలకం. ఇవి వెన్నెముక సమస్యలు తలెత్తకుండా ఉండడానికి సహాయపడుతుంది. ఒకవేళ సమతుల్య ఆహారం ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలియకపోతే డాక్టర్ లేదా పోషకాహార నిపుణుడితో మాట్లాడండి. వారు మీకోసం ప్రత్యేక ప్రణాళికను రూపొందించగలరు. ఫలితంగా సర్జరీ యొక్క ప్రమాదాన్ని నివారించవచ్చు. ఇక నాలుగవది వెయిట్ లిఫ్టింగ్. సందర్భానుసారంగా కొన్నిసార్లు మనం బరువైన వస్తువులను లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. అలాంటి సమయంలో ఒకవేళ మీరు సరిగ్గా లిఫ్ట్ చేయకపోతే అది బ్యాక్ పై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. వస్తువులను లిఫ్ట్ చేస్తున్నప్పుడు మీ మోకాళ్లను వంచి వస్తువులను దగ్గరగా ఉంచుకొని వెన్నుని కాకుండా కాళ్లను ఉపయోగించి లిఫ్ట్ చేయడం ముఖ్యం. ఇలా చేయడం వల్ల బ్యాక్ పెయిన్ నివారించడంలో సహాయపడుతుంది. ఐదవది ఒత్తిడి. తీవ్రమైన ఒత్తిడి కండరాలను ఒత్తిడికి గురి చేస్తుంది మరియు వెన్నునొప్పిని మరింత తీవ్రతరం చేస్తుంది. సర్జరీని నివారించడానికి ప్రతిరోజు ధ్యానం, డీప్ బ్రీతింగ్ ప్రాక్టీస్ లేదా యోగా వంటి సులభమైన వ్యాయామాలు చేస్తుండాలి. ఈ యాక్టివిటీస్ మెదడుపై మంచి అనుభూతిని కలిగించడమే కాకుండా మీ వెన్నుకి విశ్రాంతిని కూడా అందిస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంతసేపు విశ్రాంతి తీసుకొని మీకు ప్రశాంతతను కలగజేసే ఈ ప్రాక్టీస్లను చేయండి. వెన్నెముక సమస్యలను నివారించడానికి సరైన భంగిమను నిర్వహించడం చాలా అవసరం. డిస్క్లో కూర్చున్నా, నిలబడినా లేదా వస్తువులను పైకి లేపినా మీ భంగిమను గుర్తుంచుకోండి. మీ వీపును నిటారుగా ఉంచి, భుజాలు సడలించి, పాదాలను నేలపై ఉంచి కూర్చోండి. బరువైన వస్తువులను ఎత్తేటప్పుడు మీ వీపుపై అనవసరమైన ఒత్తిడిని నివారించడానికి నడుము వద్ద కాకుండా మోకాళ్ల వద్ద వంచండి. ఇక చివరగా వర్క్ లొకేషన్ లో కొన్ని జాగ్రత్తలను కూడా పాటించాలి. పనిలో ఎక్కువసేపు డెస్క్ లో కూర్చొని ఉంటే వెన్నెముకకి సపోర్ట్ గా మీ కుర్చీ, డెస్క్ మరియు కంప్యూటర్ మానిటర్ సరైన ఎత్తులో ఉండేలా నిర్ధారించుకోండి. ఒకవేళ అలా కనుక లేకపోతే వెంటనే మార్పులు చేసుకోండి. అలాగే వర్క్ చేసే సమయంలో స్టిఫ్నెస్ ను మరియు కండరాల అలసటను నివారించడానికి కాసేపు అటు ఇటు నడవడం, బాడీ స్ట్రెచింగ్ చేయడం, రిలాక్స్ అవ్వడం వంటివి చేయాలి. ఇలాంటి మార్పులు మరియు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సర్జరీని నివారించవచ్చు. ఇప్పుడు నడుము నొప్పితో బాధపడేవారు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటివి చేయకూడదు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనం అలవాటు పడిన నిశ్చల జీవన శైలిలో కదలకుండా ఒకే దగ్గర గంటల తరబడి కూర్చోవడం సాధారణంగా మారిపోయింది. ఈ జీవన శైలి వల్ల అనేక రకాలైన క్యాన్సర్, ఊబకాయం, డయాబెటీస్, వెన్నునొప్పి వంటి మొదలగు సమస్యలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. అందువల్ల రెగ్యులర్ వ్యాయామం చేయడం చాలా కీలకం. వాకింగ్, స్విమ్మింగ్ వంటి రెగ్యులర్ వ్యాయామాలు మీ బ్యాక్ యొక్క కండరాలను బలంగా ఉంచి వెన్నునొప్పిని దూరం చేస్తాయి. మర్దన లేదా మసాజ్ చేయించుకోవడం వెన్నునొప్పికి పాటించే ఉత్తమమైన నివారణలో మసాజ్ ఒకటి. దీన్ని ఇంట్లో కానీ లేదా ఉత్తమమైన ఆయుర్వేద హాస్పిటల్లో కానీ పొందవచ్చు. ఆయుర్వేదం ప్రకారం వివిధ వ్యాధులకు ప్రత్యేక ప్రయోజనాలను కలిగి ఉన్న వివిధ ఔషధ గుణాలను కలిగిన నూనెలతో మసాజ్ చేస్తారు. ఆయిల్ మసాజ్ శరీరం యొక్క కండరాలు విశ్రాంతిని కలిగిస్తాయి. కాల్షియం ఉన్న ఆహారాలు తీసుకోవాలి. ఎముకలు దృఢంగా ఉంటే బోలు ఎముకల వ్యాధి మరియు నడుము నొప్పి వంటి వివిధ రకాల ఎముకల వ్యాధుల నివారణలో సహాయపడతాయి. ఎముకలు బలంగా ఉండటానికి తగినంత కాల్షియం ఉండడం అవసరం. కాల్షియం మరియు విటమిన్ డి పుష్కలంగా తీసుకోవడం ద్వారా వెన్నెముక ఎముకలు దృఢంగా మారతాయి. పాలు, పెరుగు, ఆకుకూరలు మరియు వైటమిన్ సప్లిమెంట్స్ వంటి ఆహారాల నుండి సహజంగా కాల్షియం పొందవచ్చు. ఒకవేళ అవసరమైతే అదనపు కాల్షియం సప్లిమెంట్ల కోసం ఆయుర్వేద డాక్టర్ సలహా తీసుకోవడం ఉత్తమం. కాల్షియం యొక్క అధిక మోతాదు మూత్రపిండాల్లో రాళ్లు లేదా క్యాల్కులస్ కు దారితీసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సెల్ఫ్ మెడికేషన్ తీసుకోకపోవడం శ్రేయస్కరం. వెన్నునొప్పితో బాధపడేవారు కొన్ని రకాల యోగా పోజెస్ చేయడం చాలా మేలు చేస్తాయి. అందులో చక్రవక్రాసనం అంటే క్యాట్ కౌ పోజ్. ఇది వెన్నుముక ద్రవం యొక్క ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. త్రికోణాసనం. ఈ యోగాసనం వెన్నుముకల్లో స్టిఫ్నెస్ ను తగ్గిస్తుంది మరియు ఫ్లెక్సిబిలిటీని పెంచుతుంది. కోబ్రా పోజ్ లేదా భుజంగాసనం. ఈ యోగాసనం వెన్నెముక నరాలు మరియు శరీరాన్ని టోన్ చేయగలవు. అలాగే ఇది మంచి ఒత్తిడి నివారణగా కూడా పనిచేస్తుంది. మకరాసనం. ఇది బ్యాక్ ని స్ట్రెచ్ చేయడంతో పాటు నడుము నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు నడుము నొప్పితో బాధపడేవారు చేయకూడనివి ఏమిటో తెలుసుకుందాం. గంటల తరబడి కూర్చోవడం మానుకోవాలి. ఎందుకంటే ఇది మీ బ్యాక్ కి అస్సలు మంచిది కాదు. బరువైన హ్యాండ్ బ్యాగ్ ను ధరించడం మానేయాలి. ఒక భుజంపై బరువైన బ్యాగ్ ని మోసుకెళ్లడం వల్ల మీ వెనుక భాగం బ్యాలెన్స్ లేకుండా పోతుంది. రెండు భుజాలను ఉపయోగించండి. తరువాతది హై హీల్స్. చాలా మంది అమ్మాయిలకి హై హీల్స్ అనేవి ఫ్యాషన్ గా, ఫ్యాన్సీగా అనిపించవచ్చు. కానీ వెన్నుకి అస్సలు మంచివి కావు. అందువల్ల వాటిని తరచుగా ధరించడం మానుకోవాలి. నొప్పిని నిర్లక్ష్యం చేయవద్దు. వెన్ను నొప్పిగా ఉంటే దానిని విస్మరించవద్దు. నొప్పి దీర్ఘకాలికంగా కొనసాగితే వైద్యులను సంప్రదించడం మేలు. లేకపోతే పరిస్థితి మరింత దిగజారవచ్చు. వెన్ను నొప్పికి సంబంధించిన సమస్యలకు సమగ్రమైన ఆయుర్వేద పరిష్కారాలను అందించడం Vardhan Ayurveda యొక్క ప్రత్యేకత. ఒకవేళ మీరు వెన్ను నొప్పితో బాధపడుతూ సర్జరీ లేకుండా శాశ్వత ఉపశమనం పొందాలి అని అనుకుంటే మీకు Vardhan Ayurveda ఒక చక్కటి ఎంపిక. ఎందుకంటే ఇక్కడ వెన్నుముక మరియు కండరాల కణజాల వ్యవస్థను తిరిగి అమర్చడంపై దృష్టి సారించి మీ ఆహారపు అలవాట్లను మరియు జీవన శైలిని అనుసరించి ఆయుర్వేద చికిత్సలు అందించడం జరుగుతుంది. అందువల్ల Vardhan ఆయుర్వేదాను ఎంచుకొని నడుము నొప్పి అంటే తెలియని ఒక కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. ఇలాంటి మరింత విలువైన సమాచారం కోసం Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. గమనిక: ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం కేవలం అవగాహన కొరకు మాత్రమే.